ఇవాళ మనము శనగపప్పు గారెలు చేద్దామండి. ఎలా చేద్దాం అనేది చెప్తాను. తమిళనాడు స్పెషల్ అండి ఇది గారెలు. దీనికి కావాల్సినది ఏంటంటే శనగపప్పు అండి. ఇది గంట నానబెట్టేసుకున్నాను నేను శనగపప్పు. ఇది వడపోసేసా. ఇది మిక్సీ పట్టుకుందామండి మనం. దీనికి ఏమేం కావాలని చెప్తాను. నూనె, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. ఇదేంటంటే మనం మిక్సీకి వేసుకుందామండి. ఇది మెత్తగా మిక్సీకి వేసేసుకుందాం. ఇది మనము మొత్తం అంత లోపల ఇప్పుడు ఉప్పు వేసుకుందాం అండి. సరిపోంగ గారెలకి ఉప్పు వేస్తుందంటే మనకు మెత్తగా వస్తుంది. సరిపోంగ కొంచెం వేసేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. ఇది బంద్ చేసేద్దామండి. కొంచెం బరుకుగానే పట్టుకోవాలి, మరీ మెత్తగా అయితే బాగోదు. ఇదండి ఇట్లా మరీ మెత్తగా కాదు, కొంచెం పప్పు పప్పుగా ఉంటే కొంచెం బాగుంటుంది మనకి శనగపప్పు గారెలు కాబట్టి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. అంతలోపల మనకి ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మనకి ఆయిల్ వేసేసుకుందాం మనము. గారెలకి ఎట్లా మనకి సరిపోగా ఆయిల్ అంత ఆయిల్. అంతలోపల మనం తర్వాత కలిపేసుకుందాం అది. అంతలోపల ఆయిల్ హీట్ అవుతుంది కాబట్టి సరిపోంగ పోసేసుకున్నాండి నేను. గారెలకి హీట్ ఎక్కుతుందండి. అంతలోపల మనం ఒక బౌల్లో మనం పట్టించుకున్నాం కండి శనగపప్పు ఒక గిన్నెకి వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, అంత లోపల మనకి టైం వేస్ట్ కాకుండా నేను ఒక గ్లాస్ పప్పే వేసేసుకున్నాను అండి నానబెట్టింది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ అండి. ఉల్లిగడ్డ అయితే నేను 3 తీసుకున్నాను అండి. ఉల్లిగడ్డ సన్నంగా కట్ చేసేసుకున్నా. ఇందాకే వేసాం కదండి మనం పప్పులోనే ఉప్పు వేసేసినాం. ఇప్పుడు ఉప్పు వేయ అవసరం లేదు మనము.
ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం మనం. అన్నీ వేసేసుకున్నాం కాబట్టి, ఉల్లిగడ్డ, జీలకర్ర అన్నీ వేసేసుకున్నాం కాబట్టి మంచిగా కలిపేద్దాం మనము. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మంచిగా కలిపేసుకుందాం. చాలా బాగుంటుందండి, తమిళనాడు స్పెషల్ అండి ఇది గారెలు. మీరు కూడా ట్రై చేయండి గారెలు. ఎప్పుడు మనం మినపప్పుతో వడలు తింటాం కానీ బొబ్బరి పప్పుతో తింటాం. ఇప్పుడు శనగపప్పుతో కూడా తినాలి మనము. అన్నీ టేస్ట్ చేయాలండి మనము. కలిపి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మనము చేయి తడి చేసుకుందామండి. ఇలా వేసుకొని కొంచెం చిన్నది ఇలా వేసేసుకుందాం. ఇలా వేసుకుందామండి. చిన్నగా వేసుకోండి. ఇలా వేసేసుకుందామండి. చిన్నగా వేసుకోండి, విడివిడిగా అయిపోతుంది. స్టవ్ కొంచెం మంట తగ్గించేద్దాం మనము, ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కువే ఉంది కాబట్టి. ఇప్పుడు వడ మంచిగా రోసుకు వచ్చింది కండి. శనగపప్పు వడ ఎర్రగా అయింది కదండి గారెలు మనకి, శనగపప్పు గారెలు. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసేసుకుందామండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి మనకి, శనగపప్పు గారెలు కాబట్టి. మనం ఎంత పోస్తే అంతే ఉంటుంది ఆయిల్. శనగపప్పు గారెలు రెడీ అండి. తమిళనాడు స్పెషల్ అండి గారెలు. ఎలా ఉందని టేస్ట్ చేయండి. శనగపప్పు గారెలు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.